మెరూన్ కలర్ అండి ఈ సారీ వచ్చి. ఇక్కడ ఇదంతా డిజైన్ ఓన్లీ హ్యాండ్స్ మాత్రం వర్క్ పెట్టాడు. నావీ బ్లూ కాదు, అలాగని రాయల్ బ్లూ కాదండి, దానికి దీనికి మధ్యలో ఉంది కలరు, గోరింటాక్ కలర్. నేనైతే దీన్ని పికాక్ గ్రీన్ అని చెప్తాను. చూడండి చాలా మంచి కలర్ ఇది, అస్సలు వీడియోలో అయితే రావడం లేదు. పీచ్ కలర్లో డార్క్ పింక్. హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో ఆషాఢం సందర్భంగా తీసుకొచ్చిన sarees అండి ఇవన్నీ. కట్టుకున్న శారీ వైన్ కలర్ వచ్చి మెరూన్ కలర్ అండి ఈ శారీ వచ్చి. నేను డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చేస్తున్నాను. మనకి బ్లౌజ్ పీస్ నేను ఎలా వచ్చిందో కూడా నేను వివరంగా చూపిస్తాను చూడండి. అయితే ఇది మెరూన్ కలర్, మనకి ఎలా బార్డర్ వచ్చింది. నేనైతే బ్లౌజ్ అందులో వచ్చిన ఎల్బో హ్యాండ్స్కి వచ్చిన ఫ్యాబ్రిక్ని నేను ఇలాగా డిజైన్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ కూడా ఎలా వచ్చిందో చూపిస్తాను.
బ్లౌజ్ ఇలా వచ్చింది, ఇలా స్టిచ్ చేశానని చెప్పేసి నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టానండి. ఇప్పుడు ఇది మెయిన్ వీడియో.
సో
sarees ఇచ్చేటప్పుడు ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేస్తున్నానండి. ఆ sarees బాగున్నాయా లేదా, వాటి ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అన్నీ కూడా వివరంగా చెప్పేస్తున్నాను. ఆ శారీ కాస్ట్ చాలా రీజనబుల్గా పెట్టాను. బయట షాపుల్లో కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు.
ఇది చాలా మంచి కలర్ అండి, కానీ వీడియోలో అయితే సరిగ్గా పడట్లేదు. చూడండి బ్లౌజ్కి ఎంత అందంగా వర్క్ వచ్చిందో, చాలా బాగుంది. ఇది ఫాయిల్ ప్రింట్, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. ఇలా మనకి ఎంబ్రాయిడరీ చేసింది, ఇలా బార్డర్ కింద లేస్ అటాచ్ చేశాడనమాట. ఇది లేస్ కాదు, ఎంబ్రాయిడరీ వర్క్ చేసి దాన్ని అటాచ్ చేశారు. పికాక్ కలర్, అదే డార్క్ పికాక్ కలర్,
గోరింటాక్ కలర్ అండి.
చూడండి వర్క్ దీనికి చాలా బాగా ఇచ్చాడు. దీని బార్డర్ ఫ్యాబ్రిక్ మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాను నేను వీడియో. ఇది నావీ బ్లూకి రాయల్ బ్లూకి మధ్యలో ఉంది కలరు. ఫుల్గా నావీ బ్లూ కాదు, అలాగని రాయల్ బ్లూ కాదు, మధ్యలో ఉంది. దీనికి ఇలా మల్టీ బ్లౌజ్ వర్క్ చూడండి. దీని బార్డర్ ఎంత బాగుందో.
60 గ్రామ్ sarees అండి. శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ 595. ఫంక్షన్స్కి, పార్టీస్కి, చిన్న చిన్న అకేషన్స్కి చాలా చక్కగా ఉండే sarees అండి. ఎవరు మిస్ కావద్దు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
మెరూన్
కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఒక్క స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు మెసేజ్ చేయండి. ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తాను.
దీని బార్డర్ వచ్చి దీని మధ్యలో సీక్వెన్స్ అనేవి ఇచ్చాడనమాట. చూడండి మీకు ఎలా హైలైట్ అవుతున్నాయి దీని బార్డర్.
ఇది ఒక టైప్ పింక్ కలర్ అండి. పీచ్ కలర్ డార్క్లో ఉంది.
మెరూన్.
Wine colour. ఈ sarees అన్నీ చూసారు కదా. శారీ కాస్ట్ వచ్చి 595.
ఎవరికైనా కావాలనుకుంటే కనుక వాట్సాప్లో, ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను. స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయండి. అవసరం అనుకుంటే నేనే ఫోన్ చేస్తాను. ప్రస్తుతానికి అయితే షాప్ అడ్రస్ అయితే చెప్పట్లేదండి. ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా, ఆషాఢం సందర్భంగానండి ఇవి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you. Thank you for watching my video. Bye.